ఈ చలిలో లేవబుద్ధి కాదు, కానీ లేచిన. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వేడి చేసి స్నానం చేసి చూడండి, ఇది చిన్న బావి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండలు, దట్టమైన అడవి. ఈరోజు మా పెద్దమ్మ ఉంటున్న మంచి కాడ ఉన్నాను, కాపలా కాస్తున్నాను. మా పెద్దమ్మ దేవులకు వెళ్ళింది, డ్యూటీ ఇవాళ నాకు పడ్డది. సో కందులు కింద కుప్పబెట్టి ఉన్నాయి, పందులు వస్తే నాశనం చేస్తాయని ఇక్కడ ఉన్నాను. చూడండి, కింద కందులు ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఈ వీడియోని. ఇది ఫ్రెండ్స్ మంచి ఆల్రెడీ కొన్ని రీల్స్లో కూడా చూపెట్టిన మిరపకాయలు. చూడండి నా హెల్మెట్. సో మా ఇక్కడ కూడా సబ్బులు గిబ్బులు పెద్ద మెట్టే ఉంటుంది. చూడండి, చలి ఘోరంగా ఉంది. ఇగో కందులు కుప్పబెట్టున్నాయి. రీ చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బ, చలికి కింద కింద పడ్డాను. నా పర్సు, చిన్న పర్సు. డీప్ ఫారెస్ట్ ఫ్రెండ్స్, అటు ఇక్కడనే ఉన్నది గుట్ట చుట్టూ. సో ఇలా కాపలా కాస్తారు. రెండు ఈ రెండే ఉన్నాయి. మా ఇదొకటి, ఈ జాయింట్ చేసుడు చలి అయితే చంపుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అయింది. ఇది కూడా జాయింట్ చేసుడే. మా పెద్దమ్మ ఎట్లా ఉంటుంది ఏందో అని ఘోరంగా ఉంది చలి.
అంతకుముందు అంత చలి లేకుండే, నేను కింద పోయినా కదా, ఖతం దెబ్బకు ఇంకా ఎక్కువ అయింది. బాడీ కూల్ అయింది కాబట్టి ఇవన్నీ జాయింట్ చేసుడే. Okay friends, good night. రేపు మా రేపు అనుకుంటున్నా, ఇప్పుడు ఒకటి అయిందంటే ఈరోజేగా. సో మార్నింగ్ చూపిస్తా. గుడ్ మార్నింగ్, ఇప్పుడే లేచిన. సో ఈ చలిలో లేవబుద్ధి కాదు కానీ లేచిన. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వేడి చేసి స్నానం చేసి అటు గుట్ట పైన ఒక ట్రైబల్ విలేజ్ ఉంది, సో అక్కడికి వెళ్తున్నా. సో మీకు ఇంకొక విషయం చెప్పాలి. అటు ఓ అటు లాస్ట్ కొద్దిగా నాశనం చేసినాయి. నైటు పందులు ఆల్రెడీ వచ్చినాయి. నేను ఆల్రెడీ రెండు వరకు మేల్కొని ఉండే, మళ్ళీ ఇక తర్వాత చలికి కత్తం, ఇక నిద్రపోయినా లేవలే, ఇట్లా అయింది. సో చూడండి, నిన్న సిర్పూర్ కాగజ్నగర్ నుంచి వచ్చిన ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. సో మార్నింగ్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి ఉండే. అటు గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట పైన ఇంకొక గుట్ట ఉంటుంది, అక్కడ ఒక విలేజ్ ఉంటుంది, జంగుబాయి దేవుళ్ళు ఉండే. సో నేను కూడా అటు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చిన. మార్నింగ్ ఇక్కడనే వాటర్ వేడి చేసి, అది బాత్రూమ్, అక్కడ స్నానం చేసిన. చూడండి, నా హెల్మెట్, నా సామాన్ ఇక్కడే ఉన్నాయి. పెద్దమ్మ కూడా ఇప్పుడు వచ్చింది, అటు ఇంటికి వెళ్ళింది. సో చూడండి, కందులు కుప్ప పెట్టి ఉన్నాయి. వాటర్ పెద్దమ్మ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అంటే కింద ఉంటుంది, ఇప్పుడు చూపిస్తాను. చిన్న బావి లేకుంటుంది. కందులు కొన్ని కొన్ని ఉన్నాయి. డీప్ ఫారెస్ట్ ఫ్రెండ్స్, దట్టమైన అడవి. ఇలా ఓపెన్ చేయాలి. చూడండి బార్డర్, చూడండి మిరపకాయలు, టమాటాలు కూడా ఉన్నాయి. చూడండి టమాటా కాయలు.
అక్కడ ఉంటుంది బావి. సో ఒక ఎడ్ల బండి వస్తుంది. వీడియో బంద్ చేస్తా, ఎందుకంటే ఈయన ఎక్కడికి వెళ్ళిన వీడియోలు తీస్తా తీస్తాడు అంటారు. ఓకే, ఆ ఎడ్ల బండి పైకి ఎక్కినాక వీడియో తీస్తా. అట్లుంది రోడ్డు. ఎడ్ల బండి దాటుతుంది అటు. సో అక్కడ బావి ఉంది, చూపిస్తా చూడండి. ఇది చిన్న బావి. ఈ వాటర్ తాగుతుంది మా పెద్దమ్మ. చూడండి, నేను కూడా ఇదే వాటర్ తాగిన. ఇది ఉంది చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండలు, దట్టమైన అడవి, మంచెక్కిన చూడండి. ఆ గుట్ట మీద కూడా ఒక చేను ఉంది, అక్కడ ఉంది. అటు కూడా ఇంకా గూడెలు ఉన్నాయి. ఈ గుట్ట పైన కూడా చాలా గూడెలు ఉన్నాయి. ఇటు సైడ్ మా విలేజ్ ఉంటుంది. మంకి ఇలా ఉంటుంది మా పెద్దమ్మ అడవుల్లో. ఫ్రెండ్స్, ఇక్కడ నా సామాన్ ఉండే, అందుకే వచ్చిన. నేను కూడా మా మంగికి వెళ్తున్నా ఈరోజు. ఇక్కడ నా డ్రెస్సెస్ ఉన్నాయి, హెల్మెట్. సో ఈ విలేజ్ పేరు కౌటాగాం, గ్రామ పంచాయతీ కౌటాగాం, మండల్ తిర్యాని, జిల్లా కొమ్రంభీం ఆసిఫాబాద్, తెలంగాణ రాష్ట్రం. కౌటాగాం విలేజ్ని కూడా ఒక వీడియోలో సపరేట్గా చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా Tribe Village Channelని ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.